శాంసన్ బాబు గారు దయచేసి వేదిక మీద రావాలి. పాస్టర్ గారు. తర్వాత వెంకటాచలము పాస్టర్ చాలా ఇస్తాను. మొదలు మొదలు చైతన్య అనేక పర్యాయాలు మన నాయకులు ఇలాగ బిడ్డల్ని, చిన్నపిల్లల్ని ఈ విధంగా సత్కరించి గౌరవిస్తూ వాళ్ళని వారి బిడ్డల్లాగా చూడటము చాలా గొప్ప విషయము. అందరం చప్పట్లు కొడదాము. చప్పట్లు ఆపద్దండి, అందరం చప్పట్లు కొడదాం, అందరం చప్పట్లు కొడదాం, అందరం చప్పట్లు కొడదాం, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. మరి సమయంలో
అలాగే క్రిస్టియన్లో మన టీడీపీ తరఫున ఎంతో సేవలు చేస్తున్నారు గత సంవత్సరంలో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అలాగే క్రిస్టియన్ తరఫున బయట దేశాలు పోయేటప్పుడు పిల్లలకి ప్రతి ఒక్కరికి సహకారంతోనే బయట దేశాలు పంపించారు. గత వైసీపీలో ఉన్నప్పుడు బయట బయట దేశాలకు ఎవరు ఎటువంటి అవకాశం కలగలేదు. అలాగే క్రిస్మస్ ప్రోగ్రాంలు ఏ జరిగినా సరే ప్రతి ఒక్కరి నుండి మన ఎమ్మెల్యే గారు ముందుండి జరిపిస్తున్నారు మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అయ్య గారు. ఎందుకంటే క్రిస్మస్ ప్రోత్సాహంలో ఫస్ట్ ఉండి నడిపిస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గంలో మనం వచ్చి అడగగానే సరే కానీ చేసుకున్నాను చెప్పింది మొత్తం ఫస్ట్ వ్యక్తి మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అయ్య గారు. ఆయనకి కృతజ్ఞతాస్తుతులు. అలాగే మన ప్రతి ఒక్క విషయంలో కూడా సరే ఏ చిన్న సమస్య వచ్చినా సరే ముందుగా వచ్చి ఈ క్రిస్టియన్ అయినా సరే ఎవరైనా సరే ఫస్ట్ వచ్చి ఆయన ఏ సమస్య అయినా పక్కన వాళ్ళది ఈ సమస్య నేను వచ్చి మాట్లాడతాను, ముందు నేను నడిపిస్తాను, ఎటువంటి దిగులు లేదు. నేను కలెక్టర్ ఆఫీస్ అని ఎవరికైనా నేను మాట్లాడతాను, ఏ దిగులు చెందకూడదు. మీరు మా ప్రతి ఒక్కరు మా ముందు నడిపించారు, మీకు ఎటువంటి మేలైనా సరే నేను చేస్తానని చెప్పారు. అలాగే కూడా ఇప్పుడు ఆయన ప్రతి ఒక్క విషయంలో కూడా అలా క్రిస్టియన్లో ఏ సమస్య వచ్చినా సరే మీరు కానివ్వండి నేను చూసుకుంటాను అని చెప్పారు సార్ గారు. ఏ చిన్న సమస్య అయినా సరే ఇప్పుడు క్రిస్టియన్లో మనకి పాస్టర్ రిలేషన్షిప్ కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఐదు వేలు సార్ ఇస్తున్నారు. ఎందుకంటే పైన చంద్రబాబు నాయుడు అయ్యగారు చెప్పారు, ఇక్కడ కూడా మన సారు చెప్పి ముందు నడిపిస్తే ఆయన నేను చేపిస్తానని చెప్పారు. అలాగే క్రిస్టియన్ పాస్టర్లకు ప్రతి ఒక్కరికి కూడా తోడు నీడగా ఉండి మన సర్వేపల్లి నియోజకవర్గంలో ఉండే ఐదు మండలాలకి పాస్టర్ గారు పాస్టర్లకి అలాగే అందరికి సంఘాల్లో ఉండే అందరికి కూడా సోమిరెడ్డి అయ్య గారు సపోర్ట్గా ఉంటారు. ఏ దగ్గర చెందకూడదు, మీరు కానివ్వండి నేను చేపిస్తానని సార్ గారు చెప్పారు. అలాగే ప్రతి ఒక్క విషయంలో మనకు ముందు నడిపిస్తున్నారు. ఇది ప్రతి ఒక్కరు దేవుని ఏ ప్రతి ఒక్క విషయంలో సార్ గారు మనం గుర్తించి ముందుగా నడిపించాలి. ఓకే.
Praise the Lord. అందరూ చెప్పండి.
Praise the Lord. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మాజీ మంత్రివర్యులు, ఈ నియోజకవర్గ సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ, సోదరులారా, సోదరిమణులారా, ఈరోజు ఈ ప్రీ క్రిస్మస్ వేడుకలో సందర్భంగా మళ్ళీ సంవత్సరం మంచి జరగాలని, మనందరి యొక్క బాధలు తీరాలని ప్రతి ఒక్కరికి కూడా యేసు ప్రభు మీకు తెలుసు, మనం అడగకుండానే మనం ఏ కష్టాలు పడుతున్నామో గ్రహించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి మహా దేవుడు యేసు ప్రభు. నీ ప్రాబ్లం ఉంది అంటే, నీ ఇంట్లో సమస్య ఉందంటే, ప్రభువా నా మన మీ మీ దృష్టి మా మీద పడాలి, మేము మీ భక్తులు, మిమ్మల్ని దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాం, నన్ను కాపాడండి, మా కుటుంబాన్ని కాపాడండి అంటే అయాచితంగానే మిమ్మల్ని మనల్ని కాపాడేటటువంటి మహా దేవుడు యేసు ప్రభు. ప్రభు దయ ఉంటే మనం ఏదైనా నెట్టగలం, సామరస్యంగా వెళ్ళగలం. అంటే అన్నిటికంటే ముఖ్యంగా తగువులు, తంటాలు, దోపిడీలు, అరాచకాలు లేకుండా వారు గమనించి మనందరినీ మంచి మార్గంలో పెట్టడానికి, క్షమాగుణం ఏర్పాటు చేయడానికి, క్షమాగుణాన్ని మనలో ఏర్పాటు కలిగే విధంగా క్షమాగుణం మనలో కలిగే విధంగా ప్రేరేపించి మన పక్కవాడిని కూడా, మనకి ద్రోహం చేసిన వాడిని కూడా మనం క్షమించేటటువంటి తత్వం ఏర్పాటు చేసుకోవడమే యేసు ప్రభువుకు మనం ఇచ్చేటటువంటి నివాళులని మనం చేసుకుంటూ మనందరం కూడా మరి ఈరోజు ఈ యేసు ప్రభు యొక్క దయతో మనందరికీ సుఖశాంతులు కలగాలని మరొకసారి ప్రార్థిస్తూ ప్రైజ్ లార్డ్.
మరి చక్కటి
Praise the lord. ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకందరికీ శుభములు కలుగును గాక. మరి సభాధ్యక్షులు రాజశేఖర్ గారికి, ఈనాటి మన ముఖ్య అతిథి పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు, సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా, ఇక్కడ విచ్చేసిన సంఘ కాపరులకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అంటే నాకెంతో ఇష్టం, ఎంతో గౌరవం కూడా. వారి చెప్ప వారి పేరు చెప్పడంతో నాకు ఒక ఏదైనా ఆనందం కలుగుతుంది. ఎందుకంటే వారు క్రైస్తవుల పట్ల అనేక కార్యక్రమాలు చేసి ఉన్నారు. వాస్తవానికి నేను రాజకీయాల్లోకి వచ్చింది ఏదో పేరు సంపాదించుకోవాలనో, లేదంటే ఏదైనా గొప్పగా ఉండాలనో, డబ్బు సంపాదించుకోవాలని రాజకీయాల్లోకి రాలేదండి. క్రైస్తవ సమాజం పట్ల నా క్రైస్తవ సహోదరులకి సహోదరిమణులకి సహాయకారిగా ఉండాలని ఒక్క తలంపుతోనే నేను రాజకీయాల్లోకి వచ్చాను. మరి నా తలంపుకు అనుగుణంగా ఎవరు పనిచేసినా వారిని అభినందిస్తూ ఉంటాను. మరి ఆ క్రమంలో శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నన్ను ఎంతో ఆకట్టుకున్నారండి. ఎందుకంటే ప్రధానంగా మీకు అందరికీ తెలుసో లేదు, మరి క్రైస్తవులు ప్రధానంగా ఎదుర్కొనే సమస్యలు రెండే రెండు. మొదటిది బరియల్ గ్రౌండ్, రెండోది కమ్యూనిటీ హాల్. ఈ రెండు కావాలని ప్రతి ఒక్క క్రైస్తవుడు ఎక్కువగా ఆశపడుతుంటాడు. మరి నెల్లూరు పట్టణంలో క్రైస్తవ బరియల్ గ్రౌండ్ రెండు వందల సంవత్సరాల క్రితం కేటాయించబడింది. కానీ అది పూర్తయ్యి అంటే సమాధులు పెట్టుకోవడానికి కూడా అవకాశం లేని సమయంలో అనేక మంది క్రైస్తవ నాయకులందరూ కొన్ని సంవత్సరాలుగా అనేక మంది నాయకులు కలవడం జరిగింది. మరి ఎవరు కూడా స్పందించలేదు. మరి రెండు వేల పదిహేడు సంవత్సరం మరి నేను కొంతమంది నాయకులు, మన క్రైస్తవ నాయకులు, మన కిషోర్ కూడా ఉన్నారు నా పక్కనే.
అందరం చప్పట్లు కొడదాము, అందరం చప్పట్లు కొడదాం.
సమయంలో కేక్ కటింగ్ కార్యక్రమం.
శుభాకాంక్షలు. ఇక్కడే సభాధ్యక్షులు రాజశేఖర్ గారు, మన మాజీ ఎమ్మెల్సీ బుధటి రాధయ్య గారు, మన క్రిస్టియన్ స్టేట్ సెల్ ఉపాధ్యక్షులు సురేంద్ర బాబు గారు, ఆశీర్వాదం గారు, మోహన్ గారు, ప్రకాష్ గారు, విజయరత్నం గారు, జోహువా గారు, భరత్ గారు, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. క్రిస్మస్ ఒకటే యేసుక్రీస్తు గురించి నేను లోతుగా చెప్పలేను, కానీ ఈ ప్రపంచం ప్రపంచంలో క్రిస్టియన్స్ ఉండారు, ముస్లిమ్స్ ఉండారు, హిందువులు ఉండారు, ఇతర చాలా జాతులు కులాలు ఉన్నాయి. కానీ ఎవరైనా సరే ఒక సంవత్సరం గురించి చెప్పాలంటే, ఒక శకం గురించి చెప్పాలంటే క్రీస్తు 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 శకము, క్రీస్తు పూర్వము. క్రీస్తు జన్మించిన తర్వాతనే ఆ సంవత్సరాలు లెక్కేసే పరిస్థితి వచ్చింది. యేసుక్రీస్తుకు ముందుది క్రీస్తు పూర్వం. అంటే ఎవరైనా హిందూ అయినా అదే చెప్పుకోవాల్సిందే. అటువంటి ప్రపంచ స్థాయిలో మహానుభావుడు దేవుడు, మనం చెప్పినట్టు ఇప్పుడు దాకా చెప్పినట్టు పాపుల్ని కూడా రక్షించే గుణం ఉండే తత్వం ఉండాలని కోరుకునేవాడు, క్షమాగుణం ఉండాలని కోరుకునేవాడు.
పరిశీలిస్తామని శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారు. వారు మాట ఇచ్చిన కొన్ని నెలలకి నాకు వారి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. సరే, నేను వెళ్ళాను అక్కడికి ఆఫీస్కి. నేను ఇంకొక క్రైస్తవ నాయకుని తీసుకుని వెళ్ళాను. అక్కడ అనేక మంది నాయ అధికారులు, నాయకులు కూర్చొని ఉన్నారు. అప్పుడు సార్ నన్ను మున్సిపల్ వారికి కేటాయించు అంటే చూపించారు నాకు.
ఐదు స్థలాలు నీకు చూపిస్తున్నాను, ఆర్డీఓ గారు చూపిస్తారు, నీ నీకు ఇష్టమైన స్థలం ఒకటి కేటాయించుకోనని చెప్పన్నారు. సరే, ఆర్డీఓ గారు చెప్పారు. ఆర్డీఓ గారితో నేను బయలుదేరిపోతున్న సమయంలో మళ్ళీ పిలిచారు, సురేంద్ర నువ్వు ఒక్కడవే కాదు, మీ క్రైస్తవ నాయకులు పెద్దలందరితోటి శాఖా భేదం లేకుండా పార్టీలకు అతీతంగా మీరందరూ కలిసి నిర్ణయించుకున్న స్థలాన్ని నాకు చెప్పినప్పుడు నేను ఖచ్చితంగా మీకు కేటాయిస్తానన్నారు. మరి అదేవిధంగా వారు మేము ఐదు స్థలాలు చూశాను. ఐదు స్థలాల్లో అందరం కలిసి కూడా అల్లిపురంలో ఉన్న స్థలాన్ని కేటాయించి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మరి ఆ విషయాన్ని సార్కి చెప్పాం. సార్ అల్లిపురంలోనే సెలెక్ట్ చేసాం సార్ అన్నప్పుడు మా మా ఏరియాలోనే పెట్టేసావా నాకు అని అన్నారు. సరే, ఎనీహౌ వారు అంగీకరించారు. మరి అందరం కూడా కానీ ఆయన స్థలం కేటాయించడానికి చాలా కష్టపడ్డారండి. ఎందుకంటే ఆ అల్లిపురంలోని కొంతమంది నాయకులు, ఆ అల్లిపురం వాసులందరూ కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఇంటికి వచ్చారు. అయ్యా ఇక్కడ బరియల్ గ్రౌండ్ పెట్టద్దు అని చాలా మంది ఆ గ్రామ ప్రజలందరూ వచ్చారు. మరి వారందరినీ కూడా ఆయన ఒప్పించారు. అంతేకాదండి, అప్పటి రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేరు చెప్పను, వారిని పిలవలేదనేసి, కానీ బాధ్యత నా మీదే చెప్పారు, నేను పిలిచాను, పిలవలేదనేసి అప్పటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి వారు తెలియజేశారు. ఆ సమయంలో కూడా చంద్రబాబు గారి దగ్గర నుంచి అనేక ఇబ్బందులు వారు ఎదుర్కొన్నారు, కష్టాలు. మరి ఇవన్నీ కూడా ఎదుర్కొని మన కోసం తను నిలబడి క్రైస్తవులకి ఐదు ఎకరాల ఇరవై ఐదు సెంట్ల స్థలాన్ని కేటాయించగలిగారు. దేవునికి స్తోత్రం చెప్పి. మరి అంతేకాదండి, మీకు అందరికీ తెలుసో లేదో, మనకి ఒక చర్చి కట్టుకోవాలనుకుంటే ఒక ఐదు లక్షలు పది లక్షలు రావడానికి ఎంతో కష్టపడతాం ప్రభుత్వం నుంచి. మరి చంద్రబాబు ప్రభుత్వం ప్రతి ఒక్క చర్చికి డబ్బులు కేటాయించడానికి కొంత అమౌంట్ రిలీజ్ చేసింది. మరి గూడూరు శాసనసభ్యులు శ్రీ వాసం సునీల్ గారు నెల్లూరులో ఫత్తగన్పేటలో ఉన్నటువంటి ఒక సంఘాన్ని నిర్మించడానికి, ఎస్ఏఎల్సి సంఘాన్ని నిర్మించడానికి ఒక కోటి రూపాయల ఎస్టిమేషన్ తోటి ఫైల్ తీసుకొని రావడం జరిగింది. మరి ఆ ఫైల్ని సారు ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్లి దాదాపు కోటి రూపాయలు శాంక్షన్ చేసిన ఘనత మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. మరి అంతేకాదండి, నేను గత పది పదిహేను సంవత్సరాలుగా ఏ సమస్య వచ్చినా కానీ అడిగినప్పుడు క్రైస్తవుల పక్షాన ఆయన ఎంతో ఓర్పుగా సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి వ్యక్తికి సహాయ సహకారాలు అందించారండి. మరి అంతేకాదు, ముద్దు పొదలకూరులో ఒక చర్చికి యా తన సొంత నిధులు యాభై వేల రూపాయలు ఖర్చు చేశారండి. మరి అదేవిధంగా ముత్తుకూరులో ఒక సంఘానికి ఎనభై ఒక్క వేల ఏడు వందల రూపాయలు ఎస్టిమేషన్ వేసి దాన్ని శాంక్షన్ చేసుకుని ప్రాసెస్లో రెడీగా ఉందని ఇందాకనే మన సోదరు సురేంద్ర గారు చెప్పారు. నిజంగా వారిని ఈ సంఘంలో నేను ఎంతో అభినందిస్తున్నాను సార్. మరి ఈ విధంగా వారు ఎన్నో చేసి ఉన్నారు. క్రైస్తవుల సంఘాలకు అనేక చర్చి నిర్మాణం కోసం ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందించారండి. మరి అంతేకాదు, మీకు తెలుసో లేదు, అల్లీపురంలో అనేక మంది సంఘ కాపులు నాకు తెలియజేశారు, అయ్యా క్రిస్మస్ అంటే చాలు మాకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కేక్ పంపిస్తారు, వారి శుభాకాంక్షలు చెప్తారన్నప్పుడు వారు ఎంతో ఆనందపడ్డారు. మరి ఈ విధంగా క్రిస్మస్ సందర్భంలో అనేక సంఘాలకి వారు మరి కేక్స్ పంపిస్తూ వారి శుభాకాంక్షలు, వారి ప్రార్థనలు, ప్రధానంగా వారు చెప్పేది ఒకటే, మీ ప్రార్థనలు మీ ఆశీస్సులు నాకు కావాలి అని వారు వేడుకుంటుండేవారు. మరి ఆ విధంగా వారు కూడా మనందరూ కూడా ప్రార్థనలు మనం మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి క్రైస్తవులకి అనేక సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్తుంటారండి. వారు ఒకటే చెప్తారు, మీ క్రైస్తవ సమస్యలను నేను పరిష్కరించగలను, కానీ మాకంటూ ఒక క్రైస్తవ నాయకుడు ఉన్నాడు అని నాకు చెప్పి తను అనుకుంటూ ఒక క్షణంలో చెప్ప పరిష్కరించగలడు, కానీ సున్నితంగా పరిష్కరించాలి, కమ్యూనిటీకి సంబంధించిన వాటిలో నేను ఎక్కువగా ఇబ్బంది పడకూడదు అనేసి వారు అనేక సమస్యల్ని నా దృష్టికి తీసుకొచ్చారండి. ఎన్నో సమస్యలను వారి ప్రోత్సాహంతో, వారి ప్రోద్బలంతో ఎన్నో క్రైస్తవ సమస్యల్ని నేను పరిష్కరించగలిగాను. ఈరోజు నేను ఒక క్రైస్తవ నాయకుడిగా ఎదగగలిగాను అంటే దానికి ఒక ముఖ్య కారకుడు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. మీరందరూ అనుకోవచ్చు మాకు ఈ కార్యక్రమాన్ని సురేంద్ర చేశాడు, సురేంద్ర చేశాడు అని, కానీ నా వెనకాలండి నన్ను ఒంటి తట్టి నడిపిస్తున్నటువంటి శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి లాంటి ఎంతో మంది నాయకులు ఉన్నారండి. వారందరూ కూడా ఈ సమయంలో నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా వారి క్రిస్మస్ కూడా వాళ్ళ పిల్లలు చాలా ఘనంగా చేసుకుంటారండి. రాజగోపాల్ రెడ్డి గారు కానీ వారి మిస్సెస్ కానీ పిల్లలు ఒకసారి శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఫొటోస్ పంపించారు నాకు. నేను చూసి చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే మనకంటే ఘనంగా వాళ్ళు లైటింగ్ పెట్టుకొని, క్రిస్మస్ క్యాప్స్ పెట్టుకొని క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటున్న ఫొటోస్ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సార్ నాకు పంపించారు. నేను చూసి చాలా ఆనందించాను. మరి ఈ విధంగా ఈ క్రిస్మస్ సందర్భంగా వారు ఎంతో ఉత్సాహంగా ఉంటూ మనందరినీ ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి వారు మాట్లాడేటప్పుడు మీరు గమనించారో లేదు, ఒక ప్రెస్ మీట్లో కానీ ఎక్కడైనా కానీ పరుష పదజాలాలు ఉపయోగించరండి. కేవలం ఒక సబ్జెక్ట్ గురించే మాట్లాడతారు. మరి బైబిల్లో చెప్పినట్టు కూడా వారు చక్కగా తన్ను తాను తగ్గించుకొని ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూ ముందుకెళ్తుంటారండి. మరి ప్రధానంగా ఆయనలో ఉండేది ఒక చిన్న బలహీనత, అదేంటంటే చాలా తొందరగా కోపడిపోతాడు, కానీ మంచి మనసున్న వ్యక్తి అండి. ఎంత కోపడినా కానీ మళ్ళీ తనకే తను బాధపడతాడు. ఎందుకంటే చిన్న ఉదాహరణ చెప్తాను నేను. మా కజిన్ ఒక ఒకతను ఒంగోలులో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. ట్రాన్స్ఫర్ కావాలని నన్ను అడిగాడు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అప్పుడు మినిస్టర్గా ఉన్నారు. మినిస్టర్ గారు చెప్తే అయిపోద్ది అని అన్నప్పుడు సరే ఖచ్చితంగా నేను చెప్తానని చెప్పాను. సార్ దగ్గర తీసుకొచ్చాను. సారు అప్పుడు బాగా తిరిగి వచ్చారు. అప్పట్లో ఏంటంటే ట్రాన్స్ఫర్స్ చేయకూడదు కదా, గవర్నమెంట్ ఆర్డర్ ఉంది అది ఇది అని కొంచెం మందలిచ్చారు. కానీ మంద మందలిచ్చినా నాకు సంతోషం. ఎందుకంటే ఒక తండ్రిగానో ఒక సోదరుడుగానో ఎంతో ఆయన అభినందిస్తాను. నేనేం ఫీల్ కాను అని అన్నాను. వాళ్ళు కారులో వెళ్తూ కారులో వెళ్తూ మాట్లాడుకుంటున్నారంట, అయ్యో అనవసరంగా అన్నం తీసుకెళ్ళి సార్ దగ్గర తిట్టించామేనని. కానీ వారు ఒంగోలు వెళ్ళే లోపల వాళ్ళకి ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ వచ్చాయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అది అన్న మనసు. మరి మందలిచ్చినా కానీ నేను చాలాసార్లు గమనిస్తా, లోపలికి బయట తిట్టేసి వచ్చినా కానీ నేను అనవసరంగా తిట్టానేమో అని బాధపడుతుంటారు. ప్రియులారా, నేను చివరిగా చెప్పేది ఒకటే ఒకటే మాట, క్రైస్తవుడు అనేది ఎలా ఉండాలో బైబిల్ పట్టుకున్నంత మాత్రం కాదండి, బైబిల్ ప్రకారం నడిచే వ్యక్తి మనకు కావాలి. మన సమస్యల పట్ల మన పట్ల ఎంతో ప్రేమ అభిమానం చూపిస్తూ మన వెంట ఉన్నటువంటి శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, మీరందరూ కూడా ఆయన్ని సపోర్ట్ చేయాలని ఇప్పుడే కాదు ఎప్పుడైనా కానీ మీ సమస్యల విషయంలో కానీ మాకు తెలియజేసినప్పుడు ఖచ్చితంగా వారు స్పందిస్తూ ఎంతో మన ఎడల ప్రేమ కలిగి ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా ప్రతి సంవత్సరం ప్రతి ఏడు ఆయన కోసం ఇదే విధంగా ఏర్పాటు చేసిన కార్యక్రమం పాల్గొని ఆయన ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ముందే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సేవకులమే, సారు ప్రజల సేవకుడు. ఎందుకంటే చిన్నవాళ్ళు వచ్చినా అది ఎంతటి వాళ్ళైనా సరే ఎవరిని తృణీకరించడం, ప్రతి ఒక్కరి విషయంలో చాలా ఓపిక. అంటే నేను చాలా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను సార్ని ప్రతి విషయాల్లో. నేను ఎలక్షన్ టైంలో వచ్చినప్పుడు అక్కడ బోర్డు చూశాను, ఈసారి పక్కా అని బోర్డు చూశాను. సరే, ఈసారి సర్వేపల్లిలో సార్ ఖచ్చితంగా పక్కాగా గెలుస్తాడు. ప్రియమైన వాళ్ళు, ఎన్ని రాత్రుల్లో పగళ్ళు ఏడ్చి ప్రార్థన చేశాను. నిబద్ధత కలిగేటువంటి, స్వార్థము లేని, మంచి మనసు కలిగినటువంటి నాయకుడు ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి కావాలి. కొరవడిపోయింది దేవుని ప్రేమ, మంచి మనిషి మనసు కలిగిన ప్రేమ లేదు అని చెప్పి కన్నీళ్లతో ప్రార్థన చేశానండి. ఎలక్షన్ కౌంటింగ్ ముందు రోజు రాత్రి అంతా నిద్రపోవాలి నేను. పొద్దున్న ఇప్పుడు తెల్లారుతుందా కౌంటింగ్ చూడాలని. టీడీపీ కార్యాలయంలో కౌంటింగ్ చూస్తున్నప్పుడు రెండు రౌండ్లు వెనపడుంటే అన్నతో అన్న సురేంద్ర అన్న అన్నాడు, నీకు సోమిరెడ్డి సార్ గెలవాలి, నీ బాధ అది అన్నాడు. అవునన్నా, సార్ గెలవాలి ఈసారి ఖచ్చితంగా గెలవాలి, గెలుస్తాడు కూడా. మూడో రౌండ్ చూసినప్పుడు సంతోషంగా అవధులు లేవండి. ఈరోజు సార్ని అలా చూడాలని నేను కొన్ని సంవత్సరాలు ఎదురు చూస్తున్నాను. నేను ఈరోజు నా ఆశ నెరవేరింది. అతను చప్పట్లు కొడతాను.
సార్ అలా చూడాలని శాసనసభ్యులుగా. అంతేకాదు, మరి అడిగినప్పుడు మన క్రిస్మస్ సంబరాల విషయంలో అడిగినప్పుడు ఏం మాట మాట్లాడలేదు. సార్ ఇట్లా అనుకుంటున్నాము చేయాలనుకుంటే సరిపోతుందా స్థలం అన్నారు. సార్ సరిపోతుందా సార్, మీరు ఓకే అనండి చాలంటే సరే కుమార్ అంటే ఇంకేం మాట్లాడలేదు సార్, చూద్దాం చేద్దాం. ఈరోజు ఉదయము ఆత్మకూరు నియోజకవర్గం నుంచి, ఉదయగిరి నియోజకవర్గం నుంచి, కావలి నియోజకవర్గం నుంచి, కోవూరు నియోజకవర్గం నుంచి, యా ఎంత మంచి నాయకుడి దగ్గర పనిచేస్తున్నావు నువ్వు, మా నెల్లూరు జి- ఈ నెల్లూరు జిల్లాలో మొట్టమొదట ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్ ఒకే ఒక నియోజకవర్గము సర్వేపల్లి నియోజకవర్గం, సర్వేపల్లి నియోజకవర్గం. ఇంకెక్కడ ఏ నియోజకవర్గంలో జరగలేదు ప్రీ క్రిస్మస్ కార్యక్రమాలు, ఇక్కడ జరుగుతున్నాయి ఈ యొక్క జిల్లాలో. దాని విషయంలో కూడా నేను ఎంతో సంతోషపడ్డాను, గర్వపడుతున్నాను కూడా. కాబట్టి ప్రత్యేకించి అనుమతినిచ్చినటువంటి సార్ ప్రత్యేకించి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. సమయాన్ని మరి.